మన రోజువారీ జీవితంలో మనం చేసే కొన్ని చిన్న పొరపాట్లు అనుకోకుండా పెద్ద సమస్యలను కలిగించడంతో పాటు మానసికంగా ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తాయి. వాటిలో ముఖ్యమైనవి: 1. మొహమాటం. ఎవరైనా మనల్ని సాయం అడిగినప్పుడు తక్షణమే స్పందించకుండా చూస్తాను, ఆలోచిస్తాను, ప్రయత్నిస్తాను అంటూ వారికి ఆశలు పెంచకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరైనా సహాయమడిగితే వెంటనే మర్యాదగా సారీ, నేను చేయలేను అని చెప్పడం మంచిది. అనవసరంగా బాధ్యత తీసుకుని తర్వాత ఇబ్బంది పడితే అది మన ప్రశాంతతను దెబ్బతీస్తుంది. 2. అనుమానాలు పెంచుకోవడం మరియు స్పష్టత లేకపోవడం. మనం ఎవరితోనైనా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు అనవసర సందేహాలు లేకుండా స్పష్టంగా చెప్పాలి. ముఖ్యమైన విషయాలను నిర్ధారించుకోవడం తప్పనిసరి. ఇతరులు చెప్పే విషయాలను కూడా రెండుసార్లు పరిశీలించి స్పష్టత కోసం నేరుగా వారినే అడగడం మంచిది. మధ్యవర్తుల ద్వారా సమాచారం పొందడం కంటే సంబంధిత వ్యక్తితోనే నేరుగా సంప్రదించడం ఉత్తమం. 3. భావోద్వేగాలను సమర్థవంతంగా నియంత్రించకపోవడం. ఆలోచించకుండా మాట్లాడటం, అనుకోకుండా ప్రవర్తించడం వల్ల అనవసర సమస్యలు వస్తాయి. మన మాటలు, హావభావాలు ఇతరులపై కలిగించే ప్రభావాన్ని గుర్తించి జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా సడన్గా ఎమోషనల్గా స్పందించకూడదు. కొన్ని క్షణాలు ఆలోచించి మన మాటల ప్రభావాన్ని అర్థం చేసుకుని మాట్లాడాలి. 4. అవసరమైతేనే ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోండి. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడం మంచిది కాదు. వారు సహాయం కోరినప్పుడు లేదా నిజంగా అవసరమైతే మాత్రమే జోక్యం చేసుకోవాలి. అవసరం లేని చోట మన జోక్యం సమస్యలను సృష్టించగలదు మరియు సంబంధాలను దెబ్బతీయవచ్చు. అందువల్ల మనం ఎప్పుడైతే అవసరమని భావిస్తామో అప్పుడు మాత్రమే జోక్యం చేసుకోవడం ఉత్తమం. 5. ఆవేశంతో ఏ నిర్ణయమైనా తీసుకోవడం మానుకోండి. కోపం, బాధ, ఆనందం లేదా భయం వంటి భావోద్వేగాల ప్రభావంతో తీసుకునే నిర్ణయాలు చాలా సందర్భాల్లో తప్పుగా మారవచ్చు. ఆ సమయంలో మనకు సరైనదిగా అనిపించినప్పటికీ ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాలు తర్వాత సమస్యలు తీసుకురావచ్చు. అందుకే మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచించి సమర్థమైన నిర్ణయం తీసుకోవడం మంచిది. 6. ఎవరైనా మనల్ని అర్థం చేసుకోలేకపోతే కోపపడకుండా ఓర్పుగా వ్యవహరించండి. ఇతరులు మన భావాలు, మన మాటలు లేదా మన నిర్ణయాలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే వారిపై కోపపడకుండా శాంతంగా మరియు ఓర్పుతో స్పందించాలి. ప్రతిసారి మన అభిప్రాయాలను ఇతరులు అలాగే అర్థం చేసుకోవాలని ఆశించకుండా అవసరమైతే వారి దృష్టికోణాన్ని కూడా పరిశీలించాలి. ఓపికతో వ్యవహరించడం సంబంధాలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది.
ఈ మార్పులు పాటిస్తే మన జీవితంలో మనం మానసికంగా ప్రశాంతంగా ఉండగలము. ఇటువంటి మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది.